ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాములారా, అందరికీ మా సాయిభావన యూట్యూబ్ ద్వారా మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, రేపు ఆదివారం మా నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ఈ అయ్యప్ప స్వామి అంబుల పూజ కార్యక్రమం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్క అయ్యప్ప స్వాములు మా నల్లపురెడ్డిపల్లె శివాలయం దగ్గరకు వచ్చి ఈ అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ అంబులం పూజ అనేది చూసేదానికి చిన్న విషయమే కానీ కానీ దీన్ని చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఉదయం స్నానము చేసి ఒక్క పొద్దున అంటే ఎలాంటి టిఫిన్ తినకుండా ఈ అంబులాన్ని కట్టేదానికి అయ్యప్ప స్వాములందరూ సిద్ధమవుతారు. ఈ అయ్యప్ప స్వాములు ఈ అంబులం పూజ కట్టాలంటే ముందుగా ఇక్కడ అరటి తోట వెళ్ళి అరటి మొద్దులను తీసుకొచ్చి అరటి మొద్దులకు ఉన్న పొరలన్నీ తొలగించి ఈ కార్యక్రమాన్ని ఈ అంబులం పూజ కార్యక్రమాన్ని చేస్తారు. అలాగే ఈ అంబులం పూజలో పిల్లలు ఎవరైనా చిన్న పిల్లలు స్వామి అయ్యప్ప స్వాములకు పాదపూజ చేసుకోవాలనుకుంటే ఉదయం తొమ్మిదిన్నర కల్లా ఈ శివాలయం దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే సాయంత్రం అంటే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అది అయిపోయిన తర్వాత స్వామివారి ఊరేగింపు కార్యక్రమంలో ఎవరైనా చిన్నపిల్లలు దీపాలు పట్టుకున్నారా అనుకున్న ఉన్నవారు మీరు ఇంట్లోంచి ఒక ప్లేటు కొద్దిగా బియ్యము దీపింత తీసుకొని వస్తే ఇక్కడ అయ్యప్ప స్వాములు దీపం వెలిగించి స్వామి ముందర మెరవనకు ఊరేగింపుకు ముందర మీరు దీపాలు పట్టుకొని చిన్నపిల్లలు అలా ఇష్టం ఉన్న పిల్లలు ఎవరైనా కానీ శివాలయం దగ్గరికి రేపు మూడు గంటలకల్లా రావాల్సిందిగా కోరుచున్నాం. మనం ఇది మన నల్లపురెడ్డిపల్లె గ్రామంలో మూడవ అంబులం పూజ కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అయ్యప్ప స్వామి అంబులం పూజలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అంబులం పూజ కార్యక్రమానికి చూడండి, అంబులం పూజ అనేది అయ్యప్ప మాలధారణ చేసిన వారు నలభై ఒక్క రోజుల దీక్షలో అయ్యప్ప యాత్ర అవుతున్నప్పుడు చేసే ప్రత్యేక పూజ. ఈ పూజలో మనం అయ్యప్ప స్వామిని ఆహ్వానించడం, దీక్షను శక్తిగా పూర్తి చేయడానికి ఆశీర్వాదం కోరడము, అలాగే ఈ అరటి పట్టలు చూడండి, ఈ పొరలన్నీ తీసుకొచ్చి అలా పొరలు పొరలుగా చేసి ఆ అంబులానికి ఈ విధంగా అంబులం పైన కూర్చోబెట్టి చుట్టూ దానికి అంబులానికి ఆ విధంగా అంబులం పైన కూర్చోబెట్టి ఈ చామంతి పూలు ఈ పూలు తెచ్చింటారో ఆ అంబులానికి ఆ పొరకు చుట్టూ సూదులతో చెక్కించి అంబులాన్ని తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అయ్యప్ప స్వామికి అంబులములేకి ఆహ్వానించడం, దీక్షను శక్తిని పూర్తి చేయడానికి ఆశీర్వాదాన్ని కోరడం, మాల వ్రతం పవిత్రతను కాపాడుకోవడం ఈ అంబులం పూజలో ప్రత్యేకతలు. కాబట్టి మా నల్లపురెడ్డిపల్లె గ్రామంలో జరుగుతున్న ఈ అంబులం పూజకు ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండున్నర గంట వరకు మాత్రమే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరలా చెప్తున్నాం, ఎందుకంటే మూడు గంటలకు స్వామి మెరవన ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండున్నర గంటల రెండున్నర గంటల నిమిషం వరకే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తాదులు వచ్చి ఈ అంబుల పూజ కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని మరీ మరీ కోరుకొనుచున్నాం. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఒక్కోసారి మనకు ఉండవు కాబట్టి రేపు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండున్నర గంట వరకే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వామి భక్తులు అయితేనేమి, ఊరి గ్రామస్తులందరూ అయితేనేమి, ఊరి గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి మా నల్లపరెడ్డిపల్లెలో జరుగుతున్న ఈ అయ్యప్ప స్వామి అంబుల పూజ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీరు చేసి ఆ విషయాలు ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందగలరని ఆశిస్తున్నాం.